Welcome to True nine News. ముళ్ళ పొదల్లో అప్పుడే పుట్టిన పసికందు కనికరం లేని తల్లిదండ్రులు. అప్పుడే పుట్టిన ఆడ శిశువును గుర్తు తెలియని వ్యక్తులు ముళ్ళ పొదల్లో వదిలి వెళ్లిన ఘటన మహబూబ్ నగర్ జిల్లాలో జరిగింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే దేవరకద్ర మండలం డోకూరు గ్రామ శివారులోని కమాన్ సమీపంలో గుర్తు తెలియని వ్యక్తులు మానవత్వం లేకుండా అప్పుడే పుట్టిన ఆడ శిశువు ముళ్ళ పొదల్లో వదిలి వెళ్లారు. ఈ క్రమంలో single window chairman Dokur Narender Reddy సొంత గ్రామానికి వెళ్తుండగా పాప ఏడుపు వినిపించింది. దీంతో అప్రమత్తమైన ఆయన పాప ఉన్న ప్రాంతానికి వెళ్లి చూడగా గండు చీమలు పాపను గాయపరిచాయి. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్న దేవరకద్ర ఎస్ఐ నాగన్న, అంగన్వాడీ టీచర్ విజయలక్ష్మి పాపను దేవరకద్ర ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకువచ్చారు. గాయాల పాలైన పాపకు చికిత్స అందించారు. అనంతరం ఐసీడీఎస్కు తరలించారు. ప్రస్తుతం పాప ఆరోగ్యంగా ఉందని అధికారులు తెలియజేశారు.
औलाद नहीं, औलाद के लिए
ఇతర వస్తుంటే అయిపోయి ఆటో.
చీమలు అన్నవి చీమలు
హెచ్ఎంటీ
అందరు మాకాలి మాకాలి అంటున్నారు.
ఆడపిల్లనా?
ఆడపిల్ల ఉందన్న ఇంటికి ఇంకలు ఎట్లా చూసుడు. సీమలు సీమలు
చేది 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 ఓ అడ్డం జరుగు.
సీమలు చెట్టు కింద
అరా చెట్టు కింద, చెట్టు కింద
దగ్గర ఉండండి, మీరు దగ్గర ఉండండి ఇద్దరు ఇట్లా మీరు ఇద్దరు దగ్గర ఉండండి పట్టుకొచ్చి.
అది గడ్డి చీమలు ఉన్నాయి బాబు, తుమ్మ చెట్టు తుమ్మ చెట్టు కింద పెట్టిపోయారు. తుమ్మ చెట్టు కింద
మీరు కదా తెచ్చింది.
ఆడికి అట్లే ఇంటికి పోతామంటే వద్దు హాస్పిటల్.
చూసిన మొత్తం ఎండిపోయింది. మంచిగా క్లీన్ చేసిన తమ చీమలు అట్నే చేతి రక్తం కాకుండా అంతా మొత్తం క్లీన్ చేసి మంచిగా బేబీని టాపర్ తెప్పించి మంచిగా చూసి మంచిగా జోకినాము. రెండున్నర ఉంది, మంచిగా ఉంది బేబీ. మంచిగా చూసి ఇచ్చినాము. వాళ్ళకు ఇంత గాజు దాంట్లో పెట్టినాం, అద్దం దాంట్లో పెట్టి మంచిగా క్లీన్ చేసి ఇచ్చినాము తల్లి. మంచిగా బేబీ బాగుంది. బొడ్డు కట్టినాం మంచిగా.
ఎంత బరువు ఉంది?
రెండున్నర.
ఓకే. ఎప్పుడు పుట్టింటొచ్చో పాప? పాప అదే.
పుట్టొచ్చు తను నాలుగు
ఈరోజు తెల్లవారుజామునే వచ్చింది.
మంచిగా ఉంది బేబీ అయితే. నయం బొడ్డు పోసింది రాయితోనే కానీ ఎట్లనో బతికింది. లేకపోతే బొట్టులకి వెళ్ళి రక్తం పోయి చనిపోతుంది. కుక్కలు ఇట్లా ఏమైతే లేదు.
గ్లాసులో కానీ పెట్టిండేమో.
లోకూరు నుంచి నరేందర్ రెడ్డి ఇంకా ఇద్దరు ముగ్గురు డైలీ వాకింగ్ పోతారు. వాకింగ్ పోయినప్పుడు ఆడవ ఒకటి అదే పెట్రోల్ బంక్ ఆపోజిట్ లో బోరింగ్ ఉంటుంది, తుమ్మ చెట్టు ఉంటుంది. దాని కింద ఎవరో గుర్తు తెలియకుండా పెట్టిపోయారు ఆ పాపని. నరేందర్ రెడ్డి ఫోన్ చేసి చూసి నాకు ఎంబడే ఫోన్ చేసిండు. ఫోన్ చేసి మేము పోయి తీసుకుని వచ్చినాం సార్, అంతే ఇంకేం.
ఎన్ని గంటల టైంలో వదిలిపెట్టింటారు పాపని?
పొద్దున ఆరు గంటలకు వదిలినో నాలుగు గంటలకు వదిలినో తెలియదు. మేము పోయి ఆరు ఆరున్నర చూసిరు.
ఓకే.
అయితే ఆరు గంటలకు.
ఆరు.